ఒడిశాలోని పూరీలో జగన్నాథస్వామి మహాప్రసాదాన్ని బీచ్ రిసార్ట్ వద్ద టేబుల్పై భోజనం చేస్తున్న వారికి పూజారి వడ్డించారు. అయితే ఆలయ సంప్రదాయానికి విరుద్ధంగా ఆ పూజారి ఇలా చేయడాన్ని ఒకరు ప్రశ్నించారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పూరీలోని బీచ్ రిసార్ట్లో డైనింగ్ టేబుల్ వద్ద ఒక కుటుంబానికి చెందిన 10 మంది వ్యక్తులు కూర్చుని భోజనం చేస్తున్నారు. జగన్నాథస్వామి మహాప్రసాదాన్ని ఒక పూజారి వారికి వడ్డించారు. ఇది గమనించిన ఒక వ్యక్తి దీనిపై అభ్యంతరం వ్యక్తం చేశాడు. నేలపై కూర్చుని మాత్రమే మహాప్రసాదాన్ని తినడం ఆలయ సాంప్రదాయమని గుర్తు చేశాడు. దీనికి విరుద్ధంగా ఎలా చేస్తారని పూజారిని ఆయన ప్రశ్నించాడు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో ఆలయ సాంప్రదాయాన్ని ఉల్లంఘించడంపై విమర్శలు వెల్లువెత్తాయి. మరోవైపు జగన్నాథ ఆలయ కార్యాలయం దీనిపై స్పందించింది. భగవంతుని దివ్య మహాప్రసాదాన్ని అన్నబ్రహ్మ రూపంలో పూజిస్తారని, నేలపై కూర్చుని మహాప్రసాదం తినే ఆచార సంప్రదాయం అనాది కాలం నుంచి ఉందని పేర్కొంది. ఆలయ సంప్రదాయానికి విరుద్ధంగా వ్యవహరించవద్దని పూరీలోని హోటళ్లు, రిసార్ట్లకు సూచించింది. అలాగే నైవేద్యం పవిత్రతను గౌరవించాలని, ఆలయ సంప్రదాయాన్ని ఉల్లంఘించవద్దని భక్తులను కోరింది.